మాచర్ల నియోజకవర్గం నాగులవరం గ్రామంలో ఉన్నాం. మరికొన్ని రోజుల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఇక్కడ ప్రజలు ఎవరిని గెలిపించుకుంటారో అడిగి తెలుసుకుందాం రండి.
రాదు.
మరి కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి. మీరు ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
బ్రహ్మారెడ్డి గారిని, జూలకంటి బ్రహ్మారెడ్డి గారిని.
ఎందుకనండి?
మా ఊర్లో ట్యాంకీ కడతానని 4 సార్లు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గెలిచి ట్యాంకీ కట్టలా, ఏం కట్టలేదు.
ఉమ్, ఉమ్,
ఏదో 2 రోడ్లు పోసి అభివృద్ధి చేసినాం అభివృద్ధి చేసినాం అంటున్నారు.
ఉమ్,
గత టీడీపీ ప్రభుత్వంలో ఎస్సీ కాలనీ వచ్చేసి బీసీ కాలనీలు అన్నీ ఎక్కడైనా సరే గన్నెబోయిన లింగరాజు సర్పంచి మొత్తం రోడ్లు పోశాడు.
ఉమ్, ఉమ్,
2 రోడ్లు పోసి ఏదో తప్పిడి కొట్టుకుంటున్నారు వాళ్ళు. ముఖ్యంగా 4 సార్లు గెలిచి ట్యాంకీ కడతానని మా ఊర్లో ట్యాంకీ కట్టలేదు.
ఉమ్,
అందువల్ల మేము బ్రహ్మారెడ్డిని గెలిపించుకుంటాం.
ఉమ్. అభివృద్ధి చెందింది అంటున్నారు కదా ప్రజలందరూ.
అభివృద్ధి అంటే 2 రోడ్లు పోసి అభివృద్ధి అభివృద్ధి అంటారండి.
మీకు ఏమైనా పథకాలు వస్తున్నాయా?
పథకాలంటే ఇప్పుడు జలకాలు పెట్టారు. అప్లికేషన్ 1000 రూపాయలు పెట్టి నేను అప్లికేషన్ చేశా.
ఉమ్,
ఆ అప్లికేషన్ తీసి చెత్తకుండీలో వేశారు.
ఉమ్.
కానీ ఏం చెప్పాలి?
మరి కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి. మీరు ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
నేనేం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అంటే వాళ్ళే జూలకంటి భీమారెడ్డి.
మీరు మరి కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి.
ఆంజనేయులు.
మీరు ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
బ్రహ్మారెడ్డి.
ఎందుకని?
మా బ్రహ్మారెడ్డి అంటే అభిమానం.
ఉమ్. సంక్షేమ పథకాలు ఇస్తున్నారు కదా, మీకు ఏమైనా అందుతున్నాయా?
మాకేం పథకాలు రావట్లా.
ఉమ్. ఈ ఊరికి ఏమైనా సమస్యలు ఉన్నాయా?
సమస్యలు ఎందుకు లేవు? నీళ్ళ ట్యాంక్ ఒకటి ఉంది.
ఉమ్,
రోడ్లు ఆ పక్క రోడ్లు పోయలేదు.
ఉమ్,
అసలుకి మామూలు ఇబ్బందులు ఊళ్ళో చాలా సమస్యలు చాలా ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
రాజు అండి.
మరి కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి. మీరు ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
మేము ఆ పిన్నెల్లి రామకృష్ణ గెలిపించుకుంటాం.
సీఎంగా అండి?
సీఎంగా జగన్.
ఉమ్, ఉమ్. పథకాలు మీకు
పథకాలు అవి కొన్ని వస్తున్నాయండి, ఎందుకు రావట్లేదు, వచ్చాయని వస్తున్నాయి.
ఈ 4 ఏళ్ళ పరిపాలన ఎలా ఉంది?
బాగానే ఉంది.
ఈ ఊరికి ఏమైనా సమస్యలు ఉన్నాయా?
సమస్యలు ఉండాలి, ఉంటాయి అనుకో, కొన్ని బాగానే ఉన్నాయి.
ఉమ్.
రామకృష్ణ యాదవ్.
మరి కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి. మీరు ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
జూలకంటి బ్రహ్మారెడ్డిని గెలిపించుకుంటాం.
ఎందుకనండి?
ఇప్పుడు దాకా చేసిన పరిపాలన మాకు నచ్చలేదు.
ఉమ్,
ఇప్పుడు కొత్తగా వేరే వాళ్ళు వస్తే వేరే కొన్ని చేస్తారని మాకు నమ్మకం.
ఉమ్. బాగా చేస్తున్నారు, పరిపాలన బాగుంది, అభివృద్ధి చెందింది అంటున్నారు కదా.
ఏం చెందలేదండి, మా ఊళ్ళో సైట్ కాలువలు కూడా తీయట్లేదు.
పథకాలు వస్తున్నాయి అన్నీ అంటున్నారు కదా ప్రజలు.
వచ్చిన వాళ్ళకి వస్తున్నాయి, రాని వాళ్ళకి రావట్లే.
మీకేం వస్తుంది?
ఊళ్ళో 10 మందికి మంచి జరిగితే 90 మందికి మైనస్ జరిగింది.
ఉమ్, ఉమ్.
అది నాకైతే ఏం రాలేదు, జీవాలకు మందులు కూడా రాలే.
మీకేమైనా వచ్చాయి పథకాలు? ఉమ్, ఉమ్.
అది లావు శ్రీకృష్ణదేవరాయలను గెలిపించుకుంటాం.
ఎంపీగా ఎవరిని గెలిపించుకుంటారు? సీఎంగా అండి?
సీఎం చంద్రబాబుని గెలిపించుకుంటాం.
ఎలక్షన్స్ రాబోతున్నాయి. మీరు ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
రామకృష్ణారెడ్డి.
ఎందుకనండి? ఎందుకని?
మా ఊళ్ళో మంచి పనులు చేసిండు కాబట్టి.
ఉమ్. సీఎంగా ఎవరిని గెలిపించుకుంటారు? సీఎంగా.
జగన్.
పథకాలు అన్నీ వస్తున్నాయి మీకు? అభివృద్ధి ఎలా ఉంది?
బ్రహ్మాండంగా ఉంది. మా ఊరికి మాకైతే బాగుంది. అన్ని చోట్ల ఏమో అందలేదు కానీ మా ఊరికి బ్రహ్మాండంగా ఉంది.
ఉమ్. ఈ ఊరికి ఏమైనా సమస్యలు ఉన్నాయా?
ఏమీ లేవు,
నీటి సమస్యలు కానీ, డ్రైనేజ్ సమస్యలు కానీ?
ఏమీ లేవు. ఒక ట్యాంకీ కట్టిస్తాను, అది కాలేదు. ఓపెన్ చేస్తాను, అవన్నీ శుభ్రం చేశారు ఇక్కడే. అది ఒక్కటి కాలేదు, అది ఒక్కటి మాత్రం ఆగింది. ట్యాంకీ కట్టిస్తాను.
ఉమ్.
మరి కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి. మీరు ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
బెమ్మారెడ్డిని, జూలకంటి బెమ్మారెడ్డిని.
ఎందుకనండి?
అంతే, మాకు ఎమ్మెల్యే ఏం చేయలేదండి, మాకు అభివృద్ధి ఏం చేయలేదు, మాకేం చేయలేదు అసలు.
అభివృద్ధి చెందింది అంటున్నారు ప్రజలందరూ. పథకాలు ఇస్తున్నారు, సంక్షేమ పథకాలు.
అభివృద్ధి చేసింది ఏం చేసిందంటే తప్పుడు కేసులు పెడతాం, కొట్టేయటం, లేదంటే ఎయిర్పోర్ట్ కాడ 250 ఎకరం 350 ఎకరం కబ్జా చేశారు. అట్లాంటి అభివృద్ధి అయితే చేశాడు.
పథకాలు ఏమైనా వస్తున్నాయి మీకు?
మాకేం పథకాలు, మా పథకాలు మా డబ్బులే కదండి, వాళ్ళు కొత్తగా ఇచ్చేది ఏముంది మాకు?
ఏమేమి వచ్చాయండి మీకు?
మాకేం రాలేదండి.
ఎంపీకి ఏమైనా గెలిపించుకుంటారు?
లావా శ్రీకృష్ణదేవరాయలు,
సీఎంగా అండి?
చంద్రబాబుని.
ఈ ఊరికి ఏమైనా సమస్యలు ఉన్నాయా?
ఉన్నాయండి, వాటర్ ప్రాబ్లం ఉంది. గతంలో మాకు ఫస్ట్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గెలిచినప్పుడు ఊర్లో ఆడాడ నీళ్ళు వచ్చాయి. ఇప్పుడు అక్కడ ఎక్కడా లేవు నీళ్ళు. మేము సొంతంగా బోర్లు వేసుకొని ఇంటింటికి నీళ్ళు వేసుకున్నాం. అదే
ఓకే. డ్రైనేజ్ కానీ ఏమైనా ప్రాబ్లమ్స్?
ఊర్లో చూడండి మీరు అర్థమవుతుంది కదండి.
మరి కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి. మీరు ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
నేనైతే బ్రహ్మారెడ్డి.
ఎందుకనండి?
ఎందుకంటే బ్రహ్మారెడ్డే కావాలనుకుంటున్నాను. 4 సార్లు ఎమ్మెల్యే గెలిచినా కానీ ఉపయోగం ఏమీ లేదు కాబట్టి బ్రహ్మారెడ్డి గారు వస్తే బాగుంటుందని మేము ఆలోచన.
సీఎంగా ఎవరిని గెలిపించుకుంటారు?
చంద్రబాబు నాయుడు.
ఎంపీ కానీ?
ఎంపీగా లావు కృష్ణదేవరాయలు.
మరి కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి. మీరు ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
బ్రహ్మారెడ్డి.
ఎందుకనండి?
ఇప్పుడు గత 4 సంవత్సరాలు కానీ ఆయన గెలిచిండు. ఇదే ఈ టిప్పు గెలిపించుకోవాలని కోరుకుంది.
సంక్షేమ పథకాలు బాగా వస్తున్నాయి అంటున్నారు ప్రజలందరూ.
మొత్తం ఇది
ఏమేమి వస్తున్నాయండి మీకు?
ఏ అమ్మ ఒడి, ఈ 18 ఏళ్ళు పడుతుంది 45 సంవత్సరాలకు వాళ్ళ పడ్డాయి, అందరూ పడ్డాయి.
45 సంవత్సరాల వాళ్ళకి. ఓకే. ఈ ఊరికి ఏమైనా సమస్యలు ఉన్నాయా?
ఏం లేవు, మామూలుగా బాగానే ఉంది.
రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి. మీరు ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
రామకృష్ణారెడ్డి.
ఎందుకనండి?
మాకు ఆయన చేసిన మంచి పనులు, మా రోడ్లు చూడేస్తున్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి.
అభివృద్ధి చెందలేదు అంటున్నారు కదా ప్రజలందరూ.
చూస్తున్నాం ఇప్పుడు మా ఊరు నడుచుకుంటా బాగానే ఉంది మా ఊరు. మా ఊరు అన్ని విధాలు బాగానే ఉన్నాయి మా ఊరు.
సంక్షేమ పథకాలు పథకాలు అన్నీ వస్తున్నాయి మీకు. సీఎంగా ఎవరిని గెలిపించుకుంటారు?
సీఎం జగన్ అనుకుంటున్నాము,
ఎంపీ అని.
ఎంపీ అనిల్.
ఓకే.
నా పేరు మల్లికార్జున అండి.
మరి కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి. మీరు ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు.
ఎందుకనండి?
మా ఊళ్ళో సీసీ రోడ్లు అంతకుముందు లేవండి. సీసీ రోడ్లు, డ్రైనేజీలు గత ప్రభుత్వంలో చేసింది ఎవ్వడు లేడు. మంచినీళ్ళకు కూడా ఇబ్బంది పడ్డాం. మన ఎమ్మెల్యే గారు, మన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక అన్నీ బాగానే ఉంది. మాకు లిఫ్ట్ ఇరిగేషన్ గత రాజశేఖర రెడ్డి హయాంలో జరిగింది. అది కొన్నాళ్ళు పెండింగ్ పెట్టి చంద్రబాబు హయాంలో పెండింగ్ పెట్టి చాలా ఇబ్బంది పెట్టారు రైతుల్ని. అది రాజశేఖర రెడ్డి హయాంలో కొన్నాళ్ళ తర్వాత పూర్తి చేశారు. మన ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని చేశారు. తర్వాత పెండింగ్ పెట్టి పాడకన పడాలన్న ఆలోచనలో పెట్టారు. పెట్టినా కానీ మన ఎమ్మెల్యే గారు దాన్ని చొరవ తీసుకొని అతను చేయాల్సిన పనుల వరకు చేసి డబ్బులు బాగా అందించి రైతులు ఇవ్వకపోయినా కానీ ఆయన ఎమ్మెల్యే గారు అతను చర్య తీసుకొని నడిపించారు.
అభివృద్ధి చెందలేదు అంటున్నారు మరి ప్రజలు. అభివృద్ధి చెందలేదు అంటున్నారు ప్రజలు.
చెవిటోడి చెవులు శంఖం ఊదినట్టే ఉంటుందండి మేడం. ఇప్పుడు చెందలేదంటే వాళ్ళ మనస్సాక్షికి తెలియాలి, ఒకళ్ళు చెబితే కాదు అది, వాళ్ళ మనస్సాక్షికి తెలియాలి.
అదే.
ఇది రైతులకు చెందింది, పేదలకు చెందింది ఏది అనేది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎవరికి ఏం చెందాల్సిన అన్నీ చెందినాయి. అమ్మ ఒడి పడ్డది, రైతు భరోసా పడుతుంది, ఆసరా పడుతుంది, మళ్ళీ కుట్టు మిషన్లకు పడుతున్నాయి, మళ్ళీ అమ్మో ఈ స్త్రీ పెట్టెలకు పడుతున్నాయి, ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క మనీ పడుతూనే ఉంది. ఆటో వాళ్ళకి డబ్బులు పడుతుంది. ఇంకేంది పడింది ఇప్పుడు? రైతుతో పాటు అందరినీ చూసుకొని వస్తుండు, నీకేం చేయలేదు. ఇప్పుడు సబ్సిడీ కింద పంచాయతీకి ఒక 2 ట్రాక్టర్లు ఇచ్చారు. మన అందరు రాష్ట్రంలో ఒక్కొక్క ట్రాక్టర్కి ఇస్తే పంచాయతీ మన నియోజకవర్గంలో 2 ట్రాక్టర్లు ఇచ్చారు. ఏది తక్కువ రైతుకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. కొంచెం ఇప్పుడు కొంత తీసుకొచ్చిన ఒక 10 రూపాయలు ఎక్కువ పెడితే అంటున్నాడు, ఎక్కువ ఆశిస్తాడు. అదే సబ్సిడీ కింద వస్తే ఒక 10 రూపాయలు తక్కువ ఆశించి దున్నుతారు, తక్కువలో దున్నుతారు.
అదే.
అలా జరుగుతుంది. ఇబ్బంది లేదు, మన ఎమ్మెల్యే గారు బాగానే చేస్తున్నాడు. కాకపోతే ఎమ్మెల్యే గారు చేసిన మంచి పనులు కొంచెం పక్కన ఉన్న వాళ్ళ దగ్గరకు తీసుకుపోలేక దాని అసమర్థత ఉండటం వలన కానీ ఆయన మంచి మంచి పనులే చేశాడు.
మరి కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి, మీరు ఎమ్మెల్యే ఎవరు గెలిపించుకుంటారు?
రామకృష్ణారెడ్డి.
ఎందుకనండి చెప్పండి.
మంచి పని చేసిండు కానీ రోడ్లు బోర్లు అన్నీ చేసిండు.
ఈ ఊరికి ఏమైనా సమస్యలు?
ఏమి లేవమ్మా.
అయ్యా, మాది నాగులవరం. ఇక్కడ అభివృద్ధి ఇంకా ఏం చేయలేదు. కొంతమంది చేశారు, వైసీపీ నాయకులు వాళ్ళు చేసుకున్నారు, యువతల వాళ్ళు పనులు చేయలేదు. దానివల్ల మనకి ఇప్పుడు సైట్ కాళ్ళు అవి శుభ్రంగా తీయట్లేదు, సైట్ కాళ్ళు అవి చేయట్లేదు. చెరువులు కానీ కుంటలు కానీ వాటిల్లో చెరువులో వాటర్ లేవు. అక్కడ కుంటల్లో కానీ బరిగొడ్లు కానీ గేదెలు కానీ వాటిలో బాగా ఇబ్బంది అవుతుంది. అక్కడ అడవిలో స్థలాలు ఆపుకున్నారు. ఆ స్థలాలు ఆపుకుని గేదెలు వాటికి బాగా మేత వల్ల బాగా ఇబ్బంది అవుతుంది. ఈసారి అధికారం వస్తే చంద్రబాబు గారు ఉంటే మాత్రం అక్కడ ఈ మన డొక్కు మొత్తం వారం మొత్తం తీసేసి బరిగొడ్లకి వాటికి దారి చెరువులకి ముందర కుంటలు బాగా చేపించి వాటర్ అవి పెట్టాలని కోరుకుంటున్నా.
ఎవరిని గెలిపించుకుంటారు?
ఎమ్మెల్యేగా మన జూలకంటి బ్రహ్మారెడ్డినే గెలిపిస్తాము. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న వైసీపీ నాయకులు అందరూ వాళ్ళ వాళ్ళే పనులు చేసుకుంటున్నారు, మిగతా వాళ్ళు పనులు చేయట్లేదు.
పథకాలు వస్తున్నాయి, బాగా అభివృద్ధి చెందింది అంటున్నారు.
అభివృద్ధి చేయలేదు ఎవరికండి, వాళ్ళు వైసీపీ నాయకులకు వచ్చాయి, యువతల వాళ్ళకి ఎవరికి రాలేదు. ముసలి వాళ్ళు కూడా బాగా ఇబ్బంది అవుతుంది. దానివల్ల ఇప్పుడు ఈ సైట్ కాళ్ళు కూడా అసలు వాళ్ళకి పని చేయట్లేదు. సచివాలయం ఉన్నారు, ఆ వాలంటీర్లు కూడా ఎవరికో వాళ్ళకి పనులు చేసిన వాళ్ళు చేస్తున్నారు, మిగతా చేయట్లేదు. వస్తున్నారు, సపరేట్ కాకుండా ఏలు పెట్టించుకుంటున్నారు, పోతున్నారు. కానీ దానివల్ల అసలు ఎవరికి పనులు కావట్లేదు. పిల్లలు కూడా స్కూల్కి, మా ఊర్లో స్కూల్ ఉంది, అందరూ పక్క ఊరికి పోతున్నారు. కానీ ఇక్కడ బళ్ళు సరిగ్గా టీచర్లు లేరు, చదువులు పిల్లలకి చెప్పట్లేదు. 60 మంది స్ట్రెంత్ ఉంది, 60 మంది స్ట్రెంత్ కూడా టీచర్లు ఎవరు లేరు, ఒక టీచరే ఉంది. ఇక్కడ మా ఊర్లో కూడా MBA చేసే టీచర్ని పెట్టాలని కోరుకుంటున్నా. అది కాకుండా ఇటు పక్క కూడా సైట్ కాళ్ళు బాగా అసలు హాస్పిటల్ కూడా ఇబ్బంది అవుతుంది. హాస్పిటల్ కూడా ఈసారి వర్కర్స్ కూడా పెట్టాలని అంటున్నా. మరి అక్కడ హాస్పిటల్లో డైలీ ఆ అబ్బాయి రావట్లేదు, ప్రసాద్ అనే అబ్బాయి కూడా ఉండాలి హాస్పిటల్. అది కాక మన సైట్ కాళ్ళైనా పంచాయత్ సెక్రటరీ కూడా ఉండట్లేదు ఇక్కడ. ఇప్పుడు మన సచివాలయంలో వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు కదా స్టాఫ్, వాళ్ళందరూ ఏంది మీరు వీక్ స్టాఫ్, మీరు వీక్ సచివాలయంలోకి ఎందుకు వస్తున్నారు అని వాళ్ళు చేయట్లేదు. మన విఆర్ ఎన్జీ వాళ్ళు ఉన్నారు, పొలాలు రిజిస్ట్రేషన్ మా డాక్యుమెంట్లు మా చేయమంటే చేయకుండా వాళ్ళు వాళ్ళే చేస్తున్నారు కానీ యువతలు వాళ్ళు చేయట్లేదు. ఏంటంటే ఆహా మీరు మీరు మేము చేస్తాం మీరు అని చేయకుండా అప్లికేషన్ తీసి పక్కకు పెడుతున్నారు.
ఎంపీగా ఎవరిని గెలిపించుకుంటారు?
ఎంపీగా అయితే మరి ఇంకా అనిల్ కుమార్ గారిని గెలిపిస్తారు, అది మనం చెప్పేది కాదు. ఇంకా.
మరి కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి, మీరు ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
బ్రహ్మారెడ్డిని గెలిపించుకుంటాం.
ఎందుకనండి?
మా బ్రహ్మారెడ్డి బాగా డెవలప్ చేస్తారని.
అభివృద్ధి చెందింది అంటున్నారు కదా, డెవలప్మెంట్ జరిగింది.
ఏం చెందింది మేడం? ఏం చెందాల? ఏం చెందింది? వాళ్ళ తప్ప మాకు ఎవరికి ఏమీ లేదు. టీడీపీ వాళ్ళకి ఏది ఇలా వాళ్ళ
పథకాలు అందరికీ వస్తున్నాయి అంటున్నారు కదా.
రాలేదండి. టీడీపీ అన్నోడికి ఏ పథకం ఇవ్వలేదు. వాళ్ళ వరకు పథకాలు పెట్టుకోరు, ఏదైనా చేసుకోరు, మాకు ఏది ఇవ్వాలి.
సీఎంగా ఎవరిని గెలిపించుకుంటారు?
చంద్రబాబుని గెలిపించుకుంటాం.
ఎంపీగా అండి?
లావు కృష్ణదేవరాయలని.
మరి కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
బ్రహ్మారెడ్డి గారు.
ఎందుకనండి?
నాకు ఆయనే బాగుంటుంది అనిపించింది.
పథకాలు ఏమైనా వస్తున్నాయి మీకు?
పథకంటే మామూలుగా వ్యవసాయ వస్తున్నాయి, భరోసా మామూలుగా రైతుగా వస్తున్నాయి.
సీఎంగా ఎవరిని గెలిపించుకుంటారు?
సేమ్ చంద్రబాబు గారు.
ఓకే, ఎలక్షన్స్ రాబోతున్నాయి, మీరు ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
బ్రహ్మారెడ్డి గారు.
ఎందుకని?
బ్రహ్మారెడ్డి వస్తే డెవలప్ చేస్తారు.
ఇప్పుడు డెవలప్మెంట్ జరిగింది అంటున్నారు కదా.
ఏం జరగలేదండి, వాళ్ళకి చేశారు, పక్కన వాళ్ళకి ఏముండవు.
ఏమేమన్నా సమస్యలు ఉన్నాయా ఊరికి?
ఊరికి నీళ్ళు లేవు. నీళ్ళు బోర్లు ఇచ్చు.
సీసీ రోడ్లు బాగున్నాయా?
సీసీ రోడ్డు వాళ్ళు ఎల్లకాడ వేసుకున్నారు, వేరే సైడ్ వేయలేదు, ఇది వరకే ఉంది.
డ్రైనేజీలు బాగున్నాయా? కాలువలు?
కాలువలు ఏం బాగాలేదు.
ఓకే.
దుర్గా మేడం.
మరి కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి, మీరు ఎమ్మెల్యే ఎవరిని గెలిపించుకుంటారు?
జూలకంటి బ్రహ్మారెడ్డి గారు.
ఎందుకనండి?
మాకు ఆయన వస్తే అభివృద్ధి జరుగుతుంది రాష్ట్రంలో. మా నియోజకవర్గం అభివృద్ధి లేదు ఏం లేదండి చెప్పుకోవడమే కానీ ఎక్కడ జరిగిందండి అభివృద్ధి?
అభివృద్ధి చెందింది అంటున్నారు కదా ప్రజలందరూ.
ఎక్కడ ఆ పథకాలు ఎందుకండి?
పథకాలన్నీ ఇస్తున్నారు, బాగుంది పరిపాలన అంటున్నారు.
పథకాలు ఎందుకండి? పావలా పెడతారు, రూపాయి దొబ్బుతారు, అంతే. ఏముంది? ఏం పథకాలు ఉన్నాయి అక్కడ?
ఈ పరిపాలన బాగుంది అంటున్నారు కదా.
మాకు నచ్చలేదండి.
ఏమైనా సమస్యలు ఉన్నాయా ఊరికి?
సమస్యలు ఉంటాయి, సమస్యలు లేకుండా ఎలా ఉంటాయి మేడం?
మీకేమైనా పథకాలు?
మాకు వస్తాయి, అమ్మఒడి వస్తుంది కానీ వచ్చినా ఏముంది, ఇలా పావలా ఇస్తాను, రూపాయి తింటుండు తెలుసుగా. అంతకుమించి ఏం కావాలండి?
ఓకే. తీసుకుంటారు.
చంద్రబాబు నాయుడు గారు.
ఓకే.
శ్రీరామూర్తి అండి.
మరి కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఎమ్మెల్యేకి ఎవరిని గెలిపించుకుంటారు?
జూలకంటి బ్రహ్మారెడ్డి గారండి.
ఎందుకని?
ఎందుకనంటే రాజశేఖర్ ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేలు మినిస్టర్లు కానీ ఎవరు కూడా ఎక్కడ కూడా ఎక్కడ ఏం చేసింది ఏం లేదు.
అర కిలోమీటర్ రోడ్డు వేస్తారు, తక్కింది ఆపుతారు. వీళ్ళు చేసింది ఏం లేదు. రైతులకి వరకపీడిచాల ప్రాజెక్టు ఇంతకుముందు చేశారు శంకుస్థాపన, ఇంత మడుగు కూడా దాని తట్టమట్టిది ఇలా ఎక్కడ కూడా. ఇది బ్రహ్మారెడ్డి గారు కనుక వస్తే, బాబు గారు, బ్రహ్మారెడ్డి గారు, మా లావు శ్రీకృష్ణదేవరాయలు గారు వస్తే సంవత్సరంలో ఉరకబీడిచాల ఉన్న పొలాల మొత్తానికి, అటు పక్క ఉన్న పొలాల మొత్తానికి కూడా వాటర్ ఇస్తామని ఖచ్చితంగా బల్లగుద్ది చెప్పారు వాళ్ళు. అందుకని మాకు ఆ నీళ్లు కావాలి ఫస్ట్, తాగునీరు సాగునీరు. అవి కనుక వస్తే రైతులు బాగుపడతారు ముందు ఫస్ట్. రైతులు బాగుపడితే వ్యాపారస్తులు బాగుపడతారు, అందరూ పచ్చంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. అందుకని బాబు గారు గెలవాలి, బాబు గారు గెలవాలి, శ్రీకృష్ణదేవరాయలు గెలవాలి. తర్వాత జూలకంటి మెంబర్ అఖండ మెజార్టీతో గెలిపించబోతున్నాం మేము. ఇంకా
మన పార్లమెంట్లో బీసీలు ఎక్కువగా ఉన్నారు. అనిల్ కుమార్ యాదవ్ గారు గెలుస్తారు అంటున్నారు, నిజమేనా?
అనిల్ కుమార్ యాదవ్ తొడగొట్టి మీసాలు తిప్పంగానే చక్కదనం లేదండి. ఇక్కడ యాదవులు చాలా మంది ఉన్నారు. ఇంతకుముందు నీటిపారుదల శాఖ మినిస్టర్ ఉండి ఇక్కడ వరికపూడిశెలలో తట్ట మట్టి తీలే అతను. ఏ రకంగా అతనికి ఓట్లు వేస్తారంటే ఇక్కడ ఎక్కడి నుంచో నెల్లూరు నుంచి తీసుకొచ్చి నర్సాపేట వేయంగానే యాదవ్ వచ్చిండులే అని అందరూ పోయి ఎరగా ఓట్లు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ కష్ట సుఖాలు తెలిసినోడు శ్రీకృష్ణదేవరాయలు గారు. అతను చూస్తారు. కానీ ఇంతకుముందు కూడా పని చేశాడు అతను, ఏ పార్టీలో ఉన్నా అందరికి పనులు చేశాడు అతను. ఇతను ఇప్పుడు వచ్చి మీసాలు తిప్పి తొడలు కొట్టంగానే ఎవరుండి యాదవులు ఎంతమంది ఉన్నా ఇటున్న ఓటు అటే ఉంది. టీడీపీ బలం టీడీపీకి ఉంది, వాళ్ళ ఓటు వాళ్ళకే ఉంది. అంతేగాని యాదవ్ వచ్చి నేను పోయి ఎవరు వేయరండి. కావాల్సింది మాకు కావాల్సిందంటే రాష్ట్రం అభివృద్ధి కావాలి, అమరావతి జరగాలి, నిర్మాణం అభివృద్ధి నిర్మాణం జరగాలి. తర్వాత మాకు రావాల్సింది వరకుపొడిచాల సాగర్ నీళ్ళు. మాకు కూడా ఇక్కడ కూడా నీళ్ళు ఉన్నాయండి, కానీ చిన్న చిన్న లైన్లు వేయలే. కొన్ని లైన్లకి అయితే పైపులు వేసి పట్టలు వేసి రైతులు వాళ్ళు అట్లా అట్లా పెట్టుకుంటున్నారు. అంతేగాని శ్రీకృష్ణదేవరాయలు కూడా అఖండ మెజార్టీ వెళ్తాడు. డిపాజిట్ కూడా దక్కదు అనిల్ కుమార్ యాదవ్కి, డిపాజిట్ కూడా దక్కదు, ఇది కన్ఫామ్. గన్ను దిగుద్ది, బుల్లెట్ దిగుద్ది అంటుండగా బుల్లెట్ మామూలు దింపం ఈసారి నరసాపేట నియోజకవర్గ ప్రజలు.
మరి కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
మేము బ్రహ్మారెడ్డిని గెలిపించుకుంటాం.
ఎందుకనమ్మా?
ఎందుకంటే మేము అంతే, ఆయన గెలిపించుకోవాలంటే గెలిపించుకుంటాం.
పథకాలు బాగా వస్తున్నాయి అంటున్నారు కదా జగన్ గారు.
ఎంత వచ్చినా కానీ మాకు ఇదే బాగుంది.
మీకు ఏమైనా వస్తున్నాయా పథకాలు?
ఏం పథకాలు వస్తున్నాయి, మాకేం లేదు.
ఎవరికేమైనా సమస్యలు ఉన్నాయా?
ఏం అవన్నీ మాకు తెలియదు. మేమైతే బ్రహ్మారెడ్డి గెలిపించుకుంటాం.
మీ పేరు?
వస్తపూరి నాగయ్య.
ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు మీరు?
బ్రహ్మారెడ్డిని.
ఎందుకని?
మాకేం న్యాయం చేయలే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, అందుకని బ్రహ్మారెడ్డి గెలిపించుకుంటాం.
సీఎంగా ఎవరు గెలిపించుకుంటారు?
చంద్రబాబు. ఆయన పేరు రావట్లే, శ్రీకృష్ణ దేవరాయుడు.
మరి కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి, మీరు ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
జూలకంటి బ్రహ్మారెడ్డి అండి.
ఎందుకని?
అంటే మంచి చేస్తాడని ఒక నమ్మకం అండి.
మంచి చేశారు అంటున్నారుగా జగన్ గారు.
ఎవరండి? ఏం చేశారండి? ఏం చేశారు? ఏం చేశారండి?
చెప్పండి.
అవినీతి అనేది పెరిగిపోయిందండి విచ్చలవిడిగా. ఇంకా అదే అండి మంచి జరిగింది. అది అంతకు మించి ఏం జరగలేదండి. అది.
చేను అది.
మరి కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి. మీరు ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు? ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
బేమారెడ్డిని అంతే.
సీఎంగా?
సీఎం అన్నా ఇంకా బేమారెడ్డి సీఎం వస్తాడు.